Hello, welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఏంటి సీజన్ అంతా అయిపోయినాక మామిడికాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? యాక్చువల్లీ సీజన్లోనే పెట్టాను. దీంట్లో ట్విస్ట్ ఉంది, అందుకని పెట్టాలా వద్దా అని ఆలోచించి మీతో ట్విస్ట్లు షేర్ చేసుకోకపోతే ఎలాగండి, అందుకని షేర్ చేసుకుందామని ఎడిట్ చేసేసి పెట్టేశాను. ఇవి మా ఫ్రెండ్ ఇచ్చిందండి మామిడికాయలు. ఇవి ఇన్ని పప్పులో ఏం వేసుకుంటాము, పచ్చడి పెట్టేసుకుందాంలే అని చెప్పేసి చాలానే ఇచ్చింది కదా, ఒక టెన్ వరకు ఇచ్చింది అనేసి నేను కష్టపడి కడిగేసి నీట్గా తూడ్చేసి ఒక చేతిలో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తూ ఒక చేతితో కట్ చేస్తున్నాను. నేను చాలా కష్టపడుతున్నాను అని చెప్పేసి మా వారు నాకు హెల్ప్ చేద్దామని చెప్పేసి ఆయన చేసే పని వదిలేసి మరీ వచ్చి, మా ఇంట్లో పెద్ద సత్తర్ ఉందండి ఒకటి. సత్తర్ అంటే తెలుసా, పెద్దది కత్తి, మటన్ కట్ చేస్తారు చూడండి, అదనమాట. చాపింగ్ బోర్డ్ చూసారా, కొత్తది, ఇవాళ యూస్ చేస్తున్నా దాన్ని. దాని హాలత్ ఒక రేంజ్లో అయిపోయిందనమాట ఈ రోజుకే. మామిడికాయ పచ్చడి నాకు జీవితాంతం గుర్తుండిపోయేలాగా, ఈ చాపింగ్ బోర్డ్ యూజ్ చేసినన్ని రోజులు గుర్తుండిపోయేలాగా చేసేసారనమాట. యాక్చువల్లీ ఆయన ఏం లేదులేండి, చెక్క తెమ్మన్నారు, బట్ నేనే తేలేదు. అందుకే దీని మీదనే అదే కత్తితో మంచిగా ముక్కలన్నీ కట్ చేసి ఇచ్చారు. అమ్మయ్య, నాకు అన్ని ముక్కలు కట్ చేసి ఇచ్చారు కదా, హ్యాపీ అని అనుకునే లోపు ఇంకో ట్విస్ట్ చేశారండి, చెప్తాను చూడండి. ఈలోపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి, నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఓకేనా?
నేను కష్టపడుతున్నా అని చెప్పేసి మా వారు కొడుతున్నారు కాయలు. చూడండి,
పని వదిలేసుకొని మరీ ఇదిగోండి, చాలా కష్టపడుతూ పాపం. అయ్యో పాపం అన్నాను కదా, అంతే. నాకు నిజంగానే నన్ను నేను పాపం అనుకునేలా చేశారు మా వారు. చూసారా, ముక్కలన్నీ బాగున్నాయని చెప్పేసి ఆయన ముక్కలన్నీ కట్ చేసి ఇచ్చారని చెప్పేసి కట్ చేసి వాటిని అక్కడ టేబుల్ పైన పెట్టేశాను. ఇక్కడ ఇవన్నీ సర్దేలోపు చూసారా మసాలాలన్నీ కలిపేశారు. దాంట్లో ఉప్పు, కారం, ఆవాల పిండి, కొంచెం అంత పసుపు, చిటికెడన్ని మెంతులు,
అది అది అవి అవి అవి
ఇంకా కుళ్ళు కుళ్ళు నేను చేసుకుంటున్నాను వీడియో.
మన ఇంట్లో పర్సనల్ రెసిపీని బయట పెట్టద్దు.
రెసిపీ సీక్రెటా? సీక్రెట్ అంటండి, చూడండి నేను రివీల్ చేసేస్తున్నా, చేసేసుకోండి. మా ఆయన చేతి అడగకండి, ఇవ్వను.
చలో కలపండి కలపండి.
పచ్చడి కలపడానికి నన్ను కలపమని చెప్పారా? ఆయిల్ వేడి చేసుకొని తెచ్చేలోపు ఆయనే కలిపేశారు. తెచ్చిన వేడిగా ఉంది.
అవు చల్లారాలి ఫ్యాన్.
అలా పక్కన పెట్టానో లేదో ఆ లోపు అన్నీ మంచిగా మిక్స్ చేసేసారు. ఆ తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా ఆయిల్ కలుపుకుంటూ టేస్ట్ బ్యాలెన్స్ చేసుకుంటూ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసారు. అదేనండి ఉప్పు, కారం, ఎక్కువ తక్కువ ఏది ఇవే కదా. కొంచెం మెంతి పిండి వేసాను. మెంతులు అంటే ఒక పది పదిహేను మెంతులు అండి అంతే. ఆవాల పొడి, కొద్ది అంతా పసుపు. చాలా చాలా బాగుంది పచ్చడి మాత్రం. తిన్నా కొద్దీ ఒక్కొక్క రోజు తింటుంటే ఒక్కొక్క టేస్ట్ వచ్చిందండి. ఊరుతూ ఉంటే టేస్ట్ ఇంక్రీజ్ అయింది, సూపర్గా అయిందనమాట. మీరు పెట్టుకున్నారా మీ ఇంట్లో పచ్చళ్ళు? మరి పెట్టుకోకపోతే ట్రై చేయండి. ఇలా సింపుల్గా ఒక్కటే రోజులో డిసైడ్ అయిపోయి చేసేసాము. చాలా చాలా బాగుంది. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత ఒక గ్లాస్ బౌల్లో బా బాక్స్ బౌల్లో తీసేసుకొని పెట్టేసుకున్నాము. రోజు తిన్నామండి మేమేం ఊరు పెట్టేసి పక్కన పెట్టలేదు, రోజు తిన్నున్నాము. రోజు ఒక్కొక్క రకంగా అంటే ఊరుతా ఉంటే టేస్ట్ అంత బాగా అయిందనమాట, బాగా ఉంది. ఇప్పటికీ ఇంకా తింటున్నా నేను. ఇది చేసి కూడా దగ్గర దగ్గర వన్ మంత్ అయింది, ఇప్పటికీ తింటున్నాము. చాలా చాలా బాగుంది, టేస్ట్ చాలా ఇంక్రీజ్ అయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఐటమ్ క్వాంటిటీ వచ్చేసి మన కాయల మీద ఆధారపడి ఉంటుంది. ట్రై చేయండి. ఓకేనా friends? Thank you for watching and be support me.